టీడీపీ పార్టీలో చాలా కీలక పాత్ర వహించాం అయితే ఈరోజు రాష్ట్రం అంతా కూడా టీడీపీ జనసేన బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది ఈడేంటి పిచ్చోడు ప్రెస్ మీట్ పెడుతున్నాడని అంతా అనుకోవచ్చు కానీ ఆత్మాభిమానం మనోభావాలు అనేవి కొన్ని ఉంటాయి ఆ ఆత్మాభిమానం మనోభావాలు కొన్ని దెబ్బతింటే కొన్ని కొన్ని పరిస్థితులు ఈ రీతిగా ఉంటాయనే దాంట్లో మేము ప్రెస్ మీటు మేము ప్రెస్ మీటు పెట్టడానికి గల కారణాలు మెయిన్ కారణం అది మా ఆత్మాభిమానం మా మనోభావాలు అయితే రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా ప్రతిపక్షం నుంచే కొన్ని రాజకీయ ఓనమాలలు దిద్దాలి అని చెప్పేసి మేము టీడీపీ పార్టీలో జాయిన్ అవడం జరిగింది అయితే అతి తక్కువ కాలంలోనే పార్టీ నన్ను చాలా హై లెవెల్లో గుర్తించింది జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు కానీ ఇక్కడ విద్యార్థి విభాగ అధ్యక్షులు ప్రణవ్ గోపాల్ గారు కానీ అలాగే నాకు అత్యంత ఏరా అజయ్ అని పిలిచే సన్నిహితుడు లోకేష్ గారు కానీ చాలా తక్కువ టర్మ్లో నన్ను గుర్తించారు కానీ ఇక్కడున్న రూరల్ ఎమ్మెల్యే గారు అంటే నా ఎదుగుదల ఆయనకి శాపంగా మారుతుందో లేదంటే నా ఎదుగుదల వల్ల ఆయన చుట్టూరు ఉన్న కోటరీకి శాపంగా మారుతుంది అనే చెప్పేసో దాదాపుగా నాకు పదవి వచ్చిన రోజు ఒక రోజు ఆయన నన్ను పిలిచి టిఎన్ఎస్ఎఫ్ స్టేట్ సెక్రటరీగా అక్కడ చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేసిన రోజే నన్ను పిలిచి సాలువా కప్పి దండేశాడు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కనీసం ఒక ప్రోటోకాల్ విషయంలో కానీ ఒక మీటింగ్ విషయంలో కానీ మాకు ఎప్పుడూ తెలియజెప్పలే కానీ అయినా కట్ అయినా సరే పార్టీ సిద్ధాంతాల పట్ల పార్టీ పట్ల క్రమశిక్షణ కలిగి ఒక విద్యార్థి నాయకుడిగా ఆర్థికంగానూ నష్టపోయాం మా సొంత డబ్బులు పట్టుకొని మేము రాజకీయం చేసాం విద్యార్థుల సమస్యలపై పోరాడాం కానీ ఎప్పుడు ఇక్కడ ఉన్న రూరల్ మేము మాకు వచ్చే రూరల్ ఎమ్మెల్యే గారి దగ్గర మేము ఎప్పుడూ డబ్బులు తీసుకోలే కానీ ఆయన వ్యవహార శైలి ఎలా ఉందంటే అంటే ఆదిరెడ్డి గారి దగ్గరికి వెళ్తే ఆయన కోపం అంటే మేమేంటి పార్టీ కమిట్మెంట్తో పనిచేయాలి పార్టీకి మాకు పార్టీ గైడ్ లైన్స్ ఏంటి రాష్ట్రంలో ఇప్పుడు ఇక్కడ రాజమండ్రి వైకాపా అభ్యర్థి భరత్ గారు ఉన్నారు ఆయన ఏమని చెప్తున్నారు అభివృద్ధిని చూసి కాదు నా అభివృద్ధిని చూసి జగన్మోహన్ రెడ్డిని చూసి ఓటేయండి నన్ను కాదని చెప్తున్నారు అలాగేంటి మేము పార్టీ అధినాయకుడి కోసం పనిచేస్తున్నాం చంద్రబాబు నాయుడు గారి కోసం పనిచేస్తున్నాం మేము కానీ మమ్మల్ని ఆయన అంటే ఇంకోటి ఏంటంటే ఆయన క్వార్టరీలో దళితులకు అవకాశం ఉండదండి మీ వేసుకుని వేసుకుంది అలాంటి వ్యక్తికి బీఫామ్ ఇస్తే ఆ బీఫామ్ తీసుకుని అక్కడే లాగేసుకుని వేరే వాళ్ళతో లాబింగ్ చేసుకుని వాళ్ళకి బీఫామ్ కేటాయించి వాళ్ళని అప్పుడు అక్కడ ఉన్న జక్కంబూడి రామోహన్ గారి ముఖ్యాను రాజబాబు గారికి యాంటీగా వాళ్ళ తమ్ముడి ఇంట్లోనే కుంపట పెట్టి ఈయన ఆయన ఎంపీటీసీగా నెగ్గించాడు అంటే పార్టీకి మొన్న నేను మాట్లాడితే ఎథిక్స్ ఉండాలయ్యా మీ కులానికి ఎథిక్స్ ఉండవు అన్నట్టు మాట్లాడాడు ఆయన అంటే మీకు ఎథిక్స్ ఉండవు అంటే మీ కులానికి అంటే నేను కులాన్ని సంబోధించట్లేదు మీకు ఎథిక్స్ ఏ ఉండవు అంటే కులానికి ఎథిక్స్ లేనట్టే కదా అంటే ఆయనకి ఎథిక్స్ ఉన్నాయండి అంటే ఇంట్లో అన్నదమ్ముల మధ్య వైరుధ్యం పెట్టాడు సరే పార్టీకి విధేయుడిని మోసం చేశాడు వాళ్ళ కోడల్ని ఉఖంపేట సర్పంచ్ గా పెడితే ఆ రోజున కనీసం డిపాజిట్లు కూడా దక్కలేదు వాళ్ళ కొడుకు ఆయన వలస వచ్చిన ఫ్యామిలీకి విజయనగరం శ్రీకాకుళం జిల్లా నుంచి వలస వచ్చిన ఫ్యామిలీ ఆత్మహత్య చేసుకోవడానికి కారణమయ్యారు మారిన వాసుదే వాళ్ళ కొడుకుని అప్పుడు అదే నక్కా రాజభవన్ అన్న వ్యక్తి కాళ్ళు పట్టుకున్నావే నువ్వు వెళ్ళి కాపాడుకోవడానికి పిడింగో గ్రామంలో నిన్నండి నిన్న బుచ్చి చౌదరి గారు ఈరోజు కూడా బుచ్చి చౌదరి గారి మీద కోపం లేదు మేము పార్టీ కమిట్మెంట్తో పనిచేయడానికి మేము రెడీగా ఉన్నాం మేము ఢిల్లీ వరకు పోరాడం సమై కోసం ప్రధాని మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడప్పుడు ఆయన గేట్లు ఎక్కి మేము ఢిల్లీలో ఒక రోజు అంతా కూడా మమ్మల్ని స్టేషన్లో పెట్టారండి ఆ రోజు కేంద్ర మంత్రులు వచ్చి మమ్మల్ని విడిపించి తీసుకెళ్లారు అయితే నిన్న కూడా జనసేన జనసేన పార్టీ వాళ్ళు నిన్న పిడుంగోయి గ్రామంలో రెండు వందల మంది భోజనాలు పెట్టుకుని ఎమ్మెల్యే గారిని ఇన్వైట్ చేశారు రూరల్ ఎమ్మెల్యే గారు బుచ్చి చౌదరి గారిని ఇన్వైట్ చేశారు ఏ మాని ఆప్ చేయలేదా బుచ్చి చౌదరి గారు వెళ్లకుండా నీ వర్గం కాదని వర్గపురా ఇది పార్టీ అధికారంలోకి రావాలన్నా నువ్వు ప్రయత్నించేది నీ సొంత ఆయన సొంత గ్రామం రాజుగలు గ్రామంలో ఆ రోజు వాళ్ళ రాజుగోలు గ్రామంలో ఉన్నప్పుడు వాళ్ళ కులానికి చెందిన వ్యక్తులే ఆయనకి వ్యతిరేకంగా ఉన్న వ్యక్తులు భూముల్లోనే హై టెన్షన్ వైర్లు పంపించాడండి ఆయన హై ఈ రోజు కూడా వాళ్ళు కోలుకోలేని స్థితిలో ఉన్నారు ఆయన అయితే వందల ఎకరాలు సంపాదించుకొని పార్టీలో లాబింగ్ చేసుకుని ఏ అదే ఆదిరెడ్డి వాసు గారి ఇంటికెళ్తే మా కోసం నువ్వు కాదా బుచ్చి చౌదరి గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చింది అదే వాసిరెడ్డి బాబీ గారిని ఇబ్బంది పెట్టింది నువ్వు కాదా తెలుగుదేశం పార్టీకి చేయడానికి రెడీగా ఉన్నారు బాక్స్ ప్రసాదు బట్టల ప్రకాష్ ఇలాంటి కార్మిక నాయకులు మంది ఉన్నారండి కానీ ఇక్కడ ఏంటంటే కులహంకారం అనేది ఒకటి క్లియర్ కట్ గా కనిపిస్తుందండి బుచ్చి చౌదరి గారు స్వతహాగా చాలా మంచి వ్యక్తి ఆయనకి చెప్పే కోటరి మారిన వాసుదేవన్నవుడు ఎలక్షన్కి వస్తాడు ఎలక్షన్ కు వస్తాడు ఎలక్షన్ కు పోతాడు అయితే ఇంకోటి ఏంటంటే ఆయన అపోహ ఏ సృష్టిస్తాడంటే బెంగళూరులో బిఎస్ఆర్ అని ఒక కాంట్రాక్టర్ ఉన్నాడు ఆయన అగ్రకులానికి చెందిన నాయకుడే ఆయన దగ్గర నుంచి ఏదో కాంట్రాక్టర్ల రూపంలో ముడుపులు అప్పచెప్పొచ్చానో లేదు అంటే చౌదరి గారికి మరి ఒక అపోహ ఎలక్షన్ ఖర్చు ఏదో ప్రచార ఖర్చులు ఉంటాయి కదా అంటే ఈ రోజుల్లో అంటే డబ్బులు పంచిపెట్టి ఎలక్షన్ చేసే రోజులు లేవండి ప్రచార ఖర్చులు కన్నా ఖర్చు పెట్టుకోవాలి కదా ఎమ్మెల్యే గారు ఆ ఖర్చులు నేను ఖర్చు పెట్టుకుంటానని ఆయనకు అపోహ కల్పిస్తున్నాడేమో బిఎస్ఆర్ అన్న ఆయనతో అడ్డుపెట్టి ఆయన ఎక్కడో స్వగ్రామం ఇటు సైడ్ మండపేట సైడ్ అండి ఆయన కూడా ఆయనకు కూడా మరక పులుముతున్నారు వీళ్ళు తండ్రి కొడుకులు ఆ పాపారా వాళ్ళ కొడుకు పెద్ద కొడుకు పాపారా అని ఉంటాడు వాళ్ళిద్దరూ రాజకీయ రంగు కులుపుతున్నారు అలాంటి వ్యాపారస్తులకు రాజకీయ నేను వ్యాపారస్తులనే అండి నా వ్యాపారం వ్యాపారం వేరు రాజకీయం వేరు మేము చిన్నప్పటి నుంచి కూడా నేను చదువుకున్న రోజు నుంచి కూడా నేను ఒక కమిట్మెంట్తో విద్యార్థుల కోసం ఏ రోజు కూడా రాజకీయ లబ్ధి కానీ ఆర్థిక లబ్ధి కానీ నేను పొందలేదు నన్నే పదవులు తన్నుకుంటూ వచ్చినాయి నేను ఏ రోజు కూడా పదవుల కోసం ప్రాపర్లు ఆల్లే ఓకే అఫ్ కోర్స్ నేను రాజబాబు గారు వేరే పార్టీలోకి వెళ్ళారు నేను మాట్లాడుతున్నాను రాజబాబు గారితో మాట్లాడితే తప్పుకేంటి నా రాజకీయ గురువు ఏ ఆ రోజున మీ పంచపాండవులాగా ఐదుగురికి ఈ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారు మినిస్ట్రీ ఇవ్వకపోతే కారణం ఏంటి మీరు లక్ష్మీ పార్వతి గారి ముఖ్య అనుచరులేనే కదా మీకు మినిస్టర్ రాకపోవడానికి కారణం ఇంకో సత్యం అండి మీ ద్వారా దయచేసి మీడియా మిత్రులందరికీ మేము తెలియజేసేది ఏంటంటే మీ ద్వారా తీసుకెళ్ళండి బుచ్చి చౌదరి గారు రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ లో ఎప్పుడు కూడా ఎన్ఆర్ఐ కోటాలోనే టికెట్ వచ్చింది రెండు వేల పద్నాలుగు ఎలక్షన్ ఎన్ఆర్ఐ కోటాలో టికెట్ వచ్చింది రెండు వేల పంతొమ్మిది కూడా ఎన్ఆర్ఐ కోటాలోనే టికెట్ వచ్చింది రెండు వేల పదిసారి లాస్ట్ అవకాశం రెండు వేల పంతొమ్మిదిలో కూడా వచ్చింది వెల్ అండ్ గుడ్ మేమందరం కమిట్మెంట్ తో పని చేయడానికి రెడీగా ఉన్నాం కానీ ఈసారికే లాస్ట్ సారీ ఈసారికే లాస్ట్ సారి అని ఆయన చెప్తున్నాడు కానీ మా యువకుల్ని మర్రి చెట్టు ఓళ్ళు పెరుగుతున్నట్టు మర్రి చెట్టుని ఎదగనవు కదా ఓళ్ళో అలాగా మమ్మల్ని కూడా ఎదగనే వాళ్ళు కదండి మేము కూడా బుచ్చి చౌదరి గారి శిష్యులని చెప్పుకోవాలి కదా అంటే మేము ఎక్కడ వాళ్ళ పార్టీలో పదవులు కడ్డొస్తావానో మాకు నామినేటెడ్ పోస్టులు వస్తాయనో అంటే ఎస్సీలు ఆర్థికంగాను సామాజికంగాను టిడిపి పార్టీలో ఎదగకూడదు అంటే మేము ఎదిగితే ఇక్కడ రాజమండ్రి ప్రాంతంలో బుచ్చి చౌదరి గారి కోటరీ చేసి అఘాయిత్యాలకి ఆకృత్యాలకి మేము అడ్డొస్తాం మహాలక్ష్మి మార్కెట్ మోరంపూడిలో కట్టిన రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు టీడీపీ పార్టీ అధికారంలో ఉంది అప్పుడు ఆయన మండల మారిన వాసుదేవ్ మండల పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాడు మండల పార్టీ ప్రశ్నగా ఉండి జన్మభూమి కమిటీలతో లాబింగ్ చేసి అక్కడ వాళ్ళ ప్లాన్ అప్రూవల్కి ఏదో వచ్చింది అంటే మీరు మీరు మీ కొడుకు ముడుపులు తీసుకోవడం వాస్తవం లేదా నేను నిరూపిస్తా నాతో ఆధారాలతో సహా ఉన్నాయి మీరు కేడర్ని ఇబ్బంది పెట్టకండి దయచేసి బుచ్చి చౌదరి గారు ఇప్పటికైనా తెలుసు ఎందుకంటే నేనైతే మాత్రం ఇన్ని రోజులు నా ఆత్మాభిమానాన్ని మెయిన్ నా కులాన్ని తాకాటు పెట్టి అయితే నేను పనిచేయలేను నేను చాలా నేను చాలా బాధతో నా రాజీనామా పత్రం కూడా మీ అందరికీ అందించడం జరిగింది నేను చాలా బాధతో మా విద్యార్థి విభాగ అధ్యక్షులు కూడా పంపించడం జరిగింది చాలా బాధతో రాశానండి ఇది పార్టీకి ఇన్నేళ్ళు కష్టపడ్డాను నేను నా మీద రౌడీ సీట్ ఇంకోండి నాకు మర్డర్ అటాక్ జరిగింది నా మీద మర్డర్ అటాక్ జరిగింది నా మీద మర్డర్ అటాక్ చేస్తే పార్టీ విద్యా విద్యార్థి విభాగ అధ్యక్షుడు ఎక్కడో విజయవాడలో నుంచి వైజాగ్ నుంచి వచ్చారండి లోకల్ ఎమ్మెల్యేని రానివ్వకుండా నా దగ్గర పలక నుంచి అడ్డుకున్నారు రెండేళ్ళ క్రితం నా మీద రౌడీ సీట్ ఓపెన్ చేయించుకున్నాం కేసులు ఏ కేసులో లేవండి అయినా సరే నేను పొడిపించుకుని నా మీద రౌడీ షీట్ ఓపెన్ చేయించుకున్నా ఇంకేంటండి పార్టీ కమిట్మెంటు ఇంకేంటి ఇది వెన్నుపోటు రాజకీయం అనరా ఇది వెన్నుపోటు రాజకీయం అనరా ఒక మినిస్టర్ గారు మమ్మల్ని వచ్చి పార్టీలోకి ఆహ్వానించాడండి ఒక మినిస్టర్ స్థాయి వ్యక్తి వచ్చి పార్టీలోకి ఆహ్వాని సరే మీరు పార్టీలోకి వస్తారో రారో కాదమ్మా మీరు చాలా మీరు కోసం తెలుసుకున్నాను మీరు రాజుగారు శిష్యులని తెలుసుకున్నాను మా ఇంటికి వచ్చి మమ్మల్ని ఆహ్వానించారు ఆయన మాకు అంతకన్నా అంటే దళితులకు ఇచ్చే స్థానం అది జగన్మోహన్ రెడ్డి గారు అని ఒక ఆత్మాభిమానానికి దెబ్బ కొట్టారండి నాకు టీడీపీ పార్టీలో మెయిన్ బుచ్చి చౌదరి గారి కోటరీ ఆయన చేసే కోటరి ఆయన చేసే అగత్యాలకి ఆయన ఇంకా కొమ్ము కాచాడు అనుకో కేవలం రాజమండ్రి రూరల్లో బుచ్చి చౌదరి గారు ఓడిపోతే దానికి కారణం ఈ నేను ఈ రోజు చెప్పి అన్ని వాస్తవాలు రాజమండ్రి రూరల్ ప్రాంతంలో బుచ్చి చౌదరి గారు ఓడిపోతే దానికి కారణం ఎందుకనండి బుచ్చి చౌదరి గారు ప్రధాన శిష్యుల్లో ఇబ్బంది పెడుతున్నాడు ఈయన ప్రతి ఎలక్షన్కి ఇంట్లో కోపమించి కూర్చుంటే ఆ బుచ్చి చౌదరి గారు ప్రధాన శిష్యుల్లో ఇబ్బంది పెడుతున్నాడు వాళ్ళతోనే వైరుధ్యం పెట్టుకుంటున్నాడు ఈయన రాజకీయ నాయకుడికి ఏంటంటే అందరూ కావాలి అందరితో సంయోగం పాటించాలి అంటే ఆడు వస్తే మేము పార్టీకి పనిచేయమంటే అది కరెక్ట్ కాదు కదా కానీ మా నాకైతే చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారు మా విద్యార్థి విభాగ అధ్యక్షుడు అలాగే ఇక్కడ ఉన్న ఆదిరెడ్డి వాసు గారు కూడా నాకు చాలా సపోర్ట్ చేశారు కానీ నేను అందరికీ కూడా చేతులు జోడించి నమస్కరించి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ నా ఆత్మాభిమానాన్ని తాకాటు పెట్టి నేను మీరు చెప్పిన ప్రతి పని కూడా నేను త్రికరణ శుద్ధితో పూర్తి చేయడానికి ప్రయత్నం చేశాను కానీ పొమ్మనకుండా పొగబెడుతున్నారు పొమ్మనకుండా పొగబెడుతున్నారండి ఓన్లీ నేను అక్కడనే ఉన్నా ఆ గ్రామంలో నేను ఒక్కనే ఎస్సీ మాలా అనే వ్యక్తి నేను ఒక్కనే ఉన్న పార్టీలో తిరిగేవాడిని ఇంకేమీ లేదు టీడీపీ జీరో కానీ దానివల్ల ఏంటంటే నేను చాలా మనసు బాధించి నేను పార్టీకి నా ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నాను ఆల్రెడీ రాజీనామా పత్రాన్ని చంద్రబాబు నాయుడు గారికి ఫ్యాక్స్ ద్వారా పంపించడం జరిగింది మా విద్యార్థి విభాగ అధ్యక్షులు కూడా పంపించడం జరిగింది నేను ఈ రోజు నుంచి తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలకు కానీ పార్టీ సభ్యత్వానికి కానీ రాజీనామా చేశాను ఆ కార్యక్రమాలు అన్నింటికి కూడా దూరంగా ఉంటున్నానని చెప్పేసి మీడియా మిత్రులకి నా స్నేహితులకి నాయకులకు నన్ను ఆదరించిన నాయకులకి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అలాగే మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను ఏ పార్టీలో కంటే సార్ మమ్మల్ని ఎవరైతే ఆహ్వానించి మాకు ఎవరైతే మా మా ఎదుగుదలకు తోడ్పాటును అందిస్తారో మేము ఉన్నత సేకరణలో ఉండాలని ఆకాంక్షతో వాళ్ళు ఉంటారో